రైతులందరికీ నమస్కారం. ఇక్కడ చీనీ చెట్లు వేసిన వారికి ప్రధానంగా బంక కారడం అనేది ప్రధాన సమస్యగా మారింది. ప్రతి ఒక్క ఏరియాలో కూడాను చీనీ చెట్లు వేసిన వాళ్ళందరికీ కూడాను దీని యొక్క నివారణ కోసం చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు. సో దాని కొరకై మేము ఒక సొల్యూషన్తో వచ్చాం. ఈ వీడియోలో ముందుగా దీన్ని ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు అనే దానికి మీకు ప్రాసెస్ వారీగా చూపిస్తాము. ముందుగా బంక కారే ప్రదేశంలో ఇటువంటి హ్యాక్సా బ్లేడ్ ఒకటి తీసుకొని ఆ బంక కారే ప్రదేశాన్ని మొత్తం నీట్గా చెక్కాలి. ఈ విధంగా చెక్కున్న తర్వాత మంచినీరు తీసుకొని ఈ ప్రాంతాన్ని శుభ్రంగా కడగాలి. తర్వాత ఎలియట్ బేయర్ వాళ్ళది లీటర్ నీటికి మూడు గ్రాములు. దీన్ని ఒక డబ్బాలో పోసుకొని దానితో పాటుగా యాంట్రకాల్ బేయర్ కంపెనీ వారిది, ఇది కూడా లీటర్ నీటికి మూడు గ్రాములు. ఈ రెండింటిని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా ఈ మిశ్రమాన్ని పేస్ట్ లాగా తయారు చేసుకొని ఈ మిశ్రమాన్ని ఈ బంక కారే ప్రదేశంలో ఈ విధంగా బ్రష్తో అప్లై చేసుకోవాలి. ఒకవేళ ఈ విధంగా మీరు అప్లై చేసుకోవడం ఈజీగా లేదు, నాకు పొలం అంతా ఎక్కువగా ఉంది అంటే ఎలియట్ లీటర్ నీటికి మూడు గ్రాములు మరియు యాంట్రకాల్ లీటర్ నీటికి మూడు గ్రాములు కలిపి పిచికారీ కూడా చేసుకోవచ్చు. సో చీనీ చెట్లలో బంక కారే ప్రదేశంలో ఈ విధంగా మీరు ట్రీట్మెంట్ చేసుకోగలిగితే చాలా వరకు దాని నుంచి వచ్చే నష్టాన్ని, బంక కార బంక కారడం నుంచి వచ్చే నష్టాన్ని మీరు అరికట్టుకోవచ్చు. ఒకవేళ ఈ విధంగా మీరు చేయలేని పక్షాన మీరు లీటర్ నీటికి ఎలియట్ మూడు గ్రాములు మరియు యాంట్రకాల్ మూడు గ్రాములు కలిపి ఈ విధంగా పిచికారీ కూడా చేసుకోవచ్చు. Thank you, ధన్యవాదములు.